సింగరేణిలో గడ్డం ఫ్యామిలీకి ఉద్యోగాలు వచ్చినాయి, సింగరేణి కార్మికుల ఉద్యోగాలు పోతున్నాయి. ఆలోచన చేయండి. చెన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న మందమర్రి ఏరియాలో ఉన్న 2 బొగ్గు బ్లాకులు ప్రైవేటీకరణ అవుతున్నా ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గడ్డం వివేక్ గారు, గడ్డం వంశీ గారు, ఎంపీ గారు ఎక్కడ ఉన్నారో బయటికి రారి. మీరు రోడ్డు ఎక్కాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మీరు ఏదో చేస్తారని ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ఉన్న కార్మికులు మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఎక్కడో విలాసవంతమైన జీవితాలు గడుపుతూ ఈరోజు మా సింగరేణి కార్మికులను రోడ్డు మీదకి ఎక్కుతున్నారు. మీ కాన్స్టిట్యున్సీ అయిన మీ మందమర్రి ఏరియాలోని కేకే 6 ఇంక్ లైను శ్రావణపల్లి ఓసీ అవుతున్నా మీరు ఇప్పటి వరకు కనీసం ఏ స్టేట్మెంట్ ఇవ్వలేదు. గతంలో ఉన్న బాల్కా సుమన్ గారు అప్పుడున్న గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం బొగ్గు బ్లాకులు ప్రైవేటీకరణ చేస్తా అంటే మందమర్రి ఏరియాలోని మార్కెట్లో బాల్కా సుమన్ గారు 12 గంటలు దీక్ష పెట్టి ఈ ఈ ఈ ఏవైతే ఈ మందమర్రి ఏరియాలో ఉన్న బొగ్గు బ్లాకులు మా సింగరేణి కార్మికుల ఆస్తి, ఎవడొస్తాడో రాండ్రా అని అడ్డు నిలబడ్డటువంటి వ్యక్తిని బాల్కా సుమన్ గారిని ఓడగొట్టుకుని నిన్ను గెలిపించడం జరిగింది. నువ్వు ఏదో చేస్తావని. కానీ నీ కొడుకు, నీకు, నీ అన్నకు ఉద్యోగాలు వచ్చినాయి తప్ప ఈరోజు సింగరేణి కార్మికుల ఉద్యోగాలు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. గడ్డం వివేక్ గారు, మీరు రోడ్డు మీదకి ఎక్కి ఏదో ఒక స్టేట్మెంటు దానిపై వ్యతిరేకిస్తున్నారా, ఆమోదిస్తున్నారా, లేకపోతే పెట్టుబడిదారులైన అదానికి అమ్ముడు పోయి మీరు బొగ్గు బ్లాకులకు ఆమోదిస్తున్నారా? బయటికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది, చెప్పాలి మీరు. లేదంటే మిమ్మల్ని రాబోయే రోజులలో మిమ్మల్ని తీవ్రంగా అడ్డుకుంటాం, మిమ్మల్ని ఎదుర్కొంటాం, ఈ ప్రాంతం నుంచి మిమ్మల్ని గెలుముతామని సింగరేణి కార్మికునిగా చెప్పడం జరుగుతుంది మీకు.